నా పేరు శిరీష అండి.
నిన్న ఫోన్ మాట్లాడింది మీరే కదా?
అవును సార్.
ఓకే, కొంచెం జరగండి, చెప్పట్లేదు. ఏం టచ్ ఏం లేండి, కూర్చోండి. టచ్ ఏం లేండి, కూర్చోండి. కళ్ళు బాగున్నాయి కదా మీరు, కళ్ళు బాగున్నాయి కదా మీరు.
కమలాసన్.
ఎవరైనా చెప్పారు మీకు కంప్లీట్ ఇచ్చారా?
చాలామంది చాలామంది.
తూలు తీరిందా స్వామి?
ఆవిడ పనికి మాల ఉంటాడు, ఆవిడ పనికి మాల ఉంటాడు. చెప్పండి.
మీకన్నా
బిస్కెట్లు ఎన్ని ఇస్తారు? బాగా ఇచ్చి మీరు పార్లీస్.
మీరు ఇప్పుడు వేస్తున్నారు కదా, మీరు ఇప్పుడు వేస్తున్నారు కదా,
నేను బిస్కెట్లు కాదండి, కాంప్లిమెంట్ ఇస్తున్నా మనము. నేను బిస్కెట్లు కాదండి, కాంప్లిమెంట్ ఇస్తున్నా మనము.
అందరూ ఇస్తున్నారు.
ఇంతకుముందు మూవీస్ చేశారా మీరు?
చేశాను.
ఏ మూవీస్ చేశారు?
కయ్యూంబాయ్.
మీ గురించి చెప్పండి, మీ గురించి చెప్పండి.
నా గురించి కయ్యూంబాయ్ మూవీ.
ఏదో సినిమా పేరు చెప్పారు ఎంతమంది. మీ గురించి చెప్పండి, మీ గురించి చెప్పండి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అందులో నా పాత్ర ఏంటంటే టెర్రరిస్ట్.
అంటే అందులో రొమాన్స్, అంటే అందులో రొమాన్స్ ఇట్లాంటివన్నీ చేశారు.
టెర్రరిస్ట్. అట్లా ఏం లేవు.
ఏంటి చేయలే?
కయ్యూంబాయ్ అంటే అది ఆ మూవీలో
ఏంటి చేయలే? అంటే నువ్వు చేయలేకపోయినావా లేకపోతే వాళ్ళ అవకాశం లేదా? అంటే నువ్వు చేయలేకపోయినావా లేకపోతే వాళ్ళ అవకాశం లేదా?
కాదు సార్, నాకు ఇచ్చిన క్యారెక్టర్ వేరు, మీరు అడిగింది వేరు.
మీ గురించి చెప్పండి, మీ గురించి చెప్పండి, మీ గురించి చెప్పండి.
నా గురించి చెప్తున్నానండి. నాకు ఇచ్చిన క్యారెక్టర్ వేరు. నాది వచ్చేసి నక్సలైట్.
అంటే రొమాన్స్ అంటే దాన్ని చెప్పారా లేకపోతే మీ సినిమాలోనే రొమాన్స్ లేదా? అంటే రొమాన్స్ అంటే దాన్ని చెప్పారా లేకపోతే మీ సినిమాలోనే రొమాన్స్ లేదా?
నక్సలైట్. నాకు ఇచ్చిన క్యారెక్టర్లో రొమాన్స్.
ఒక మంచి డైలాగ్ చెప్పండి.
రే అని ఎవరికైనా చూపించండి రా.
అన్నవాడు ఇక్కడ ఉన్నానని చెప్పి అబద్ధం చెప్పి ఫోన్ చేపించి వేరే వాడి చేత ఇక్కడికి వచ్చాడన్నా. వీడిని ఖచ్చితంగా పోల్చు, వీడిని ఖచ్చితంగా పోల్చు.
ఏంటి మీరు డైలాగ్ చెప్తున్నారా ఇప్పుడు? ఏంటి మీరు డైలాగ్ చెప్తున్నారా ఇప్పుడు?
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి?
డైలాగ్ చెప్పండి. ఏదో ఫోన్లో మాట్లాడదా మరి డైలాగ్ అది.
సార్ డైలాగే చెప్పానండి, మీకు అర్థం కావట్లేదా సార్? నాకు అక్కడ ఆ రోజు ఇచ్చిన డైలాగు మీరు చెప్పమన్నారు కాబట్టి నేను మీకు చెప్పాను, అర్థం కాకపోతే.
ఆ రోజు డైలాగ్ నాకు వద్దండి, డైలాగ్ చెప్పండి. ఆ రోజు డైలాగ్ నాకు వద్దండి, డైలాగ్ చెప్పండి. మీరు
రే నువ్వు మనిషివేనా?
చిరాకు పడతారండి,
రే నువ్వు మనిషివేనా?
చిరాకు పడతారండి.
నీకు అనిపించట్లేదా
మీరు డైలాగ్ చెప్తే నేను ఎంత ఇంప్రెస్ అవ్వాలి చెప్పనా? బా, ఈ అమ్మాయి సూపర్ చెప్పిందిరా.
సార్? బాగున్నారా? అంటే మీ కండిషన్ బాగుందా?
నేను బాగున్నాను కాబట్టి కూర్చున్నాను.
అంటే మీ కండిషన్ బాగుందా? అంటే మీ కండిషన్ బాగుందా?
ఉండేది ఎర్రగడ్డ ఎర్రగడ్డ ఎర్రగడ్డ.
డైలాగ్ చెప్పండి, మీరు కూడా చెప్పండి చూడతాం.
కనిపించానా? బాగున్నానా?
అంతగా కనపడలేదు కానీ, అంతగా కనపడలేదు కానీ యావరేజ్ కనిపిస్తుంది కానీ డైలాగ్ చెప్పండి
అసలు నేను నీ సీట్లో కూర్చోపెట్టింది ఎవరు?
కదా, డైలాగ్ చెప్పండి.
అది డైలాగ్లా అనిపించలేదా?
నాకు అనిపించట్లేదండి. కానీ మీ నవ్వు అయితే బాగుంది. మీ నవ్వుకి సరే. మీరు ఏదో మూవీస్ చేశారన్నారు,
కయ్యూంబాయ్ మూవీ చేశాను అండ్ పురుగుల గుట్ట, కయ్యూంబాయ్.
ఏ మూవీ? తెలంగాణ బ్యాక్డ్రాప్లో అదే.
టెర్రరిస్టులు.
మీరు హగ్స్ అట్లా సీన్స్ చేయలేదు ఎప్పుడు? మీరు హగ్స్ అట్లా సీన్స్ చేయలేదు ఎప్పుడు?
లేదు.
అంటే రాలేదని చేయలేదా, లేకపోతే మీరు చేయకూడదని చెప్పి?
అంటే రాలేదు కాబట్టి చేయలేదు.
ఇప్పుడు నేను ఇస్తున్నాను చెప్పండి, ఇప్పుడు నేను ఇస్తున్నాను చెప్పండి. మంచి ఇప్పుడు మీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, బాయ్ ఫ్రెండ్ మీకోసం వెయిట్ చేస్తున్నాడు, నువ్వు రావడానికి నేను అనుకోండి బాయ్ ఫ్రెండ్ని, నేను అనుకోండి బాయ్ ఫ్రెండ్ని.
ఏడి? మీరు బాయ్ ఫ్రెండ్ ఎలా అవ్వాలి? కాదు కదా!
అరే ఆర్టిస్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం సీన్ అనుకునేటప్పుడు నేనే ఆర్టిస్టు, బాయ్ ఫ్రెండ్ నేనే, బాయ్ ఫ్రెండ్ నేనే, నువ్వు రావడం అరగంట లేట్ అయింది.
మీరు డైరెక్టర్ కదా!
ఇప్పుడు సీన్ చెప్తున్నారండి, మీరు వినండి.
మీరు సీన్ చెప్తున్నారు. మరి ఇక్కడ బాయ్ ఫ్రెండ్ లేడు కదా!
ఏ మీకు అసలు బుద్ధి ఉందా లేదా ఏమన్నా? మీకు మీరు ఆర్టిస్ట్ అవ్వాలకి వచ్చారు లేదా? ఆర్టిస్ట్ అవ్వాలకి వచ్చారు లేదా? మీరు ఆర్టిస్ట్ అవ్వాలి వచ్చారు కదా, ఆర్టిస్ట్ అయిన తర్వాత అన్నీ చేయాల. నేను అది చేయను ఇది చేయను, బాయ్ ఫ్రెండ్ కావాలంటే మీ బాయ్ ఫ్రెండ్ పిలిచాలా మీ బాయ్ ఫ్రెండ్ని? నేను అది చేయను ఇది చేయను, బాయ్ ఫ్రెండ్ కావాలంటే మీ బాయ్ ఫ్రెండ్ పిలిచాలా మీ బాయ్ ఫ్రెండ్ని? చెప్పండి, మీ గురించి చెప్పండి.
నా పేరు శిరీష.
చిరాకు పడకు, నవ్వుతూ చెప్పు.
శిరీష.
చిరాకు పడకు, నవ్వుతూ చెప్పు. నవ్వండి, నవ్వండి. చండాలంగా ఉందిలే నవ్వద్దులే మామ చెప్పు. చండాలంగా ఉందిలే నవ్వద్దులే మామ చెప్పు. బాగున్నారు నవ్వితే మాత్రము
Thanks. తిట్టేది మీరే, మాట్లాడేది మీరే.
ఇచ్చేవాడే కదండి నేను, ఏమన్నా వచ్చి ఏమన్నా చేయొచ్చు.
సర్లేండి.
చెప్పండి మీరు మంచి డైలాగ్ చెప్పండి నాకు.
అక్క వాడు ఫోన్ చేసాడే, ఎంత బాగున్నానని చెప్పాడు. ఒక మాట
మీరు ఇప్పుడు డైలాగ్ చెప్తున్నారా మాట్లాడుతున్నారా? ఇదైతే ఏంటి ఇట్లా ఏం లేదు.
సార్ ఏంటండి అట్లా మాట్లాడతారేంటి?
డైలాగ్ అంటే ఎట్లుండాలా?
ఎట్లా?
అక్క వాడు ఫోన్ చేస్తాను విసిగిస్తున్నాడు అక్క, నేను ఏం చేస్తానక్క, వాడు నన్ను ఊరికి ఇబ్బంది పెడు, నేను ఏం చేస్తానక్క, వాడు నన్ను ఊరికి ఇబ్బంది పెడు.
కమలా సార్ మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఏమైందే నీకు?
సార్ నేనేమన్నా జెన్నా? దానికి?
ఈ విధంగా డైలాగులు అండి. ఇప్పుడు హగ్ ఇవ్వాలి, ఎలా ఇస్తారు చెప్పండి మీరు? ఎలా ఇస్తారు చెప్పండి మీరు?
చేతులతో, చేతులతో.
సరే, ఇప్పుడు మీ బాయ్ ఫ్రెండ్ నీకోసం వెయిట్ చేస్తున్నాడు, నువ్వు ఒక 45 minutes delay అయింది. ఇప్పుడు సీన్ చేద్దాం మనం. ఇక్కడ నేను వెయిట్ చేస్తుంటా, మీరు రావాలి అంటే 45 minutes 1 hour late అయింది. సో వాడు వస్తేనే ఎందుకు లేట్ అయింది అని అడగకూడదు అనుకుంటే ఏం చేయాలి మనం? అప్పుడు వానికి ఇష్టమైనది ఏదో ఒకటి ఇవ్వాలి. I mean kiss పెట్టడము, లేకపోతే హగ్ ఇవ్వడము, కిస్ పెట్టడము, లేకపోతే హగ్ ఇవ్వడము,
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఏదో ఒకటి చేయాలి. ఆ చేస్తే వాడు వెంటనే దాంట్లో అందులో లీనం అయిపోతాడు. ఓకేనా? ఆ లీనం అయిపోయినప్పుడు ఎందుకు లేట్ అయిందనే విషయం అడగడు.
నిజమా?
అది మీ ఇన్నర్ ఫీలింగ్. అంటే అవన్నీ బక్రా చేయాలి.
అవునా?
నవ్వుతారు ఏంటండి మీరు? ఆడవాళ్ళు చేసేదే అదే పని, బక్రాలు చేస్తారు.
సార్ ఏంటి సార్ ఎట్లా మాట్లాడతారు?
అవును, మేము జెంట్స్ బక్రాలు, మేము ఒప్పుకుంటాం. మేము జెంట్స్ బక్రాలు, మేము ఒప్పుకుంటాం.
మమ్మల్ని చేస్తున్నారు బకరాలు.
మీరు కసాయి వాళ్ళండి.
మీరు కాదు. సార్ మీరేంటి కసాయి?
ఆడది కత్తి ఒకటే, ఆడది కత్తి ఒకటే.
సార్ మీరేంటి కసాయి?
నవ్వుతారు ఏంటండి? సీన్ చేద్దామా?
ఓకే.
ఇబ్బంది ఏం లేదు కదా.
ఇబ్బందేం లేదు.
నీ కంఫర్ట్ గానే ఉందిగా?
హగ్ అంటే ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు.
అది ఇంట్రెస్ట్ లేదు, అతను ఆర్టిస్ట్ కాదు.
సరే సరే, ఏం డైలాగులు చెప్పాలో చెప్పండి.
చెప్పండి. అదే మా బాయ్ ఫ్రెండ్ నీకోసం వెయిట్ చేస్తున్నాడు, ఆయన బక్రా చేయాల, వాడు నా గురించి ఎక్కువ మాట్లాడకూడదు, వస్తేనే ఆ బుజ్జి అని చెప్పి వాడు మాట్లాడాలి. ఏం చేయాలి మనం ఇప్పుడు? వెంటనే మనకి ఇష్టమైంది ఒకటి వల్ల, వెంటనే మనకి ఇష్టమైంది ఒకటి వల్ల.
చాక్లెట్.
ఆ చాక్లెట్ తినే వయసు కాదు లేదు అడుగుంది, ఆ చాక్లెట్ తినే వయసు కాదు లేదు అడుగుంది. ఒకసారి డ్యాన్స్ చేయండి చూద్దాం. డ్యాన్స్ ఏమన్నా హగ్ చేస్తారా ఏమన్నా?
సార్ మీకు డాన్స్ హగ్ తప్ప ఇంకేం కనిపించట్లేదా?
ఏ మంచిగా ఉంటుందండి హగ్గు. మగానికి పెగ్ ఎంత ఇంపార్టెంట్, ఆడదానికి హగ్ ఎంత ఇంపార్టెంట్. ఏ మంచిగా ఉంటుందండి హగ్గు. మగానికి పెగ్ ఎంత ఇంపార్టెంట్, ఆడదానికి హగ్ ఎంత ఇంపార్టెంట్ అని తెలిసి మాట్లాడతారు, మీరు తెలుగు మాట్లాడతారు.
సారీ,
మంచి డ్యాన్స్ నాకు ఎట్లా కావాలంటే నేను ఇంప్రెస్ అవ్వాలి, వెంటనే నీకు అవకాశం ఇవ్వాలి.
నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు.
ఆడ స్త్రీల నడమ ఎంత అందంగా కనిపిస్తుంది, ఇక్కడ మీకు నడమే కావాలి నాకు. ఆడ స్త్రీల నడమ ఎంత అందంగా కనిపిస్తుంది, ఇక్కడ మీకు నడమే కావాలి నాకు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఏదో వచ్చినావు ఇట్టు ఇట్ట ఇట్ట అంటున్నావు, ఇట్టు ఇట్ట ఇట్ట అంటున్నావు.
సార్ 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 ఏంటి సార్ అది?
అసలు మీరు ఎందుకు వస్తున్నారు అసలు సినిమా ఫీల్డ్కి?
మేము ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు. గెస్ట్ హౌస్ కా?
హ్యాపీగా శారీ కట్టుకొచ్చింటే అది నడుము కనిపిస్తాయండి. హ్యాపీగా శారీ కట్టుకొచ్చింటే అది నడుము కనిపిస్తాయండి, బాగా కనిపిస్తుంది, మంచి అందంగా కనిపిస్తుంది. అట్లనే ఇప్పుడు శారీ కట్టుకోవద్దులే, కట్టుకుంటావా వద్దా? ఏ
కంఫర్ట్గా లేదు. సర్లేండి, నాకు కంఫర్ట్గా లేదు సార్.
సరే ఇప్పుడు సీన్ చేయాలి మనము.
కూర్చోండి సార్, కూర్చోండి సార్, కూర్చోండి సార్.
కూర్చుంటే ఇక్కడ
నా వాళ్ళే కదండి, అక్కడ ఎంత పెద్ద సీట్ ఉంచుకుని నా వాళ్ళు ఎలా కూర్చుంటారండి
ఏమో మీరు ఇంప్రెస్ అయ్యి మమ్మల్ని కూర్చోమంటున్నారా మంచిగా డౌట్ వచ్చి, ఏమో మీరు ఇంప్రెస్ అయ్యి మమ్మల్ని కూర్చోమంటున్నారా మంచిగా డౌట్ వచ్చి, మీరు చెప్తే నేను నవ్వాలి. ఇప్పుడు సీన్ చేస్తారులే నాకు చెప్పండి అన్నమాట.
సార్? ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ లేకుండా ఎట్లా చేయండి సార్?
ఏ ఏ
ఇప్పుడు సార్ ఇప్పుడు మీరు చేస్తారు కదా, మీరు నాతో ఉండి వర్క్ అక్కడ చేస్తే ఇది బాగుందని చెప్పేది ఎవరు
ఇప్పుడు నేను నన్ను సాటిస్ఫాక్షన్ చేస్తేనే కదా, నన్ను సాటిస్ఫాక్షన్ చేస్తేనే కదా.
సార్? సార్
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
సాటిస్ఫాక్షన్ అనేది ఇక్కడ కూర్చొని చూస్తూ చేయాలి.
ఇప్పుడు సీన్ చేస్తారా లేదా? సీన్ చేస్తారా లేదా నాకు ఒక మాట చెప్పండి చాలు.
ఓకే సార్ చేస్తా, ఓకే. నాకు బాయ్ ఫ్రెండ్ కావాలి, బాయ్ ఫ్రెండ్ కావాలి. మీరు చూడాలి కానీ మీరు బాయ్ ఫ్రెండ్కే చేయకూడదు సార్.
నేనే బాయ్ ఫ్రెండ్, నేనే బాయ్ ఫ్రెండ్.
మీరు చూడాలి కానీ మీరు బాయ్ ఫ్రెండ్కే చేయకూడదు సార్. సార్ మీరు చూస్తే కానీ మీకు తెలిసిద్ది ఆ సీన్ బాగా వచ్చిందా రాలేదా.
నాకు సాటిస్ఫాక్షన్ అవ్వాలండి.
అంతేగాని మీరు సాటిస్ఫాక్షన్ అవ్వాలంటే మీరు అవ్వడానికి ఇంటి దగ్గరికి వెళ్ళండి, ఇక్కడ కాదు
మరి నేను సినిమా తీసింది ఇంట్లో తీసుకోవాలా? సినిమా టైం వేస్ట్ చేయకండి, అనవసరంగా టైం వేస్ట్ నాకు.
సార్. నేను చెప్పేది అర్థమవుతుందా సార్? మీరు చూస్తే ఆ సీన్ బాగా వచ్చిందని డైరెక్టర్ కాబట్టి మీకు అర్థమవుతుంది.
చేస్తున్నారా లేదా? లేదంటే ఎంతసేపు పట్టుకున్నా ఇది ఇదే అంటారు, ఇది ఇదే అంటారు. నెక్స్ట్ ఇంకా ఆడిషన్స్కి వస్తారండి పాపం, చాలా మంది వెయిటింగ్ ఉన్నారు నాకు. నెక్స్ట్ ఇంకా ఆడిషన్స్కి వస్తారండి పాపం, చాలా మంది వెయిటింగ్ ఉన్నారు నాకు. ఏదో శిరీష అంటే నేను రగడా సినిమాలో శిరీష.
అనుష్క టైప్ ఊహించుకున్నా, కానీ అనుష్క టైప్ కాకుండా కూడా మీ రేంజ్కి ఓకే, సూపర్ బాగున్నారు. కానీ ఆ అనుష్క నడుము చూసా, ఇక్కడ నడుము చూడలేదు నేను. కానీ ఆ అనుష్క నడుము చూసా, ఇక్కడ నడుము చూడలేదు నేను. మొత్తం చుట్టేసారు ఇట్లా. సర్లేండి, అదొక్క సీన్ చేసేసుకుంటే మనము అయిపోతుంది. నేను ఒకసారి నీకు అది ఇవ్వాలా లేదా అనేది అప్పుడు నేను డిసైడ్ చేస్తాను. వాటర్ తాతారా, వాటర్ తాతారా?
అందులో ఏం కలపలేదు కదా?
ఏం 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 నాటకాలు ఆడుతున్నావు నువ్వు?
నవ్వితే సూపర్గా ఉన్నారండి. hug scene ఒకటి చేసేద్దాము, hug scene ఒకటి చేసేద్దాము.
నాకొద్దు.
ఆ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా అంటే దీంట్లో హీరోయిన్ వల్ల, హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్ వల్ల మీరు ఇచ్చే పర్ఫార్మెన్స్ బట్టి నేను ఇక్కడ టిక్ మార్క్ వేసేస్తా, నేను ఇక్కడ టిక్ మార్క్ వేసేస్తా, టిక్కు టిక్కు వేసేస్తా, టిక్కు టిక్కు వేసేస్తా. చాలా మంది వెయిటింగ్. నువ్వు వచ్చేదా చూసావు కదా బయట ఎట్లున్నారు అమ్మాయిలు. ఒక అమ్మాయి టై సీట్ వరకు ఉంది తెలిసిన. నా అండర్ కరెంట్ అర్థం చేసుకోవట్లేదు, నా అండర్ కరెంట్ అర్థం చేసుకోవట్లేదు. నన్ను నమ్ము, నీ హగ్గు నాకిచ్చి, నన్ను నమ్ము, నీ హగ్గు నాకిచ్చి, ఆ సీన్ చెయ్యి, క్యారెక్టర్ పట్టు చేద్దామా?
ఓకే. Okay sir.
Okay, అంత నీరసంగా వద్దండి, ప్రేమగా చెప్పండి,
సార్ చేద్దాం.
నవ్వండి. సరే చేయండి. సీన్ ఏం చెప్పు.
సీను బాయ్ ఫ్రెండ్ అక్కడ వెయిట్.
వాడిని బక్రా చేసేయాల అంటే నిజంగా నువ్వు బాయ్ ఫ్రెండ్ బక్రా చేస్తాడా మామూలుగా? అంటే నిజంగా నువ్వు బాయ్ ఫ్రెండ్ బక్రా చేస్తాడా మామూలుగా?
సార్ అంత లేదు
అంటే ఆడది కత్తి నా దృష్టిలో.
సార్. సీన్ చేద్దామా? వెయిట్ చేయండి.
డైరెక్టర్ నువ్వా నేనా?
వెయిట్ చేయండి సార్. అంటే కత్తులు సుత్తులని మాట్లాడుతున్నారు కదా, ఆడది ఎప్పుడైనా కత్తిలానే ఉండిద్ది, మీరు చేసే చూపుల్లోనే ఉండిద్ది కత్తా సుత్తా అని.
ఓకే ఓకే
కత్తులు సుత్తులని మాట్లాడుతున్నారు కదా, ఆడది ఎప్పుడైనా కత్తిలానే ఉండిద్ది, మీరు చేసే చూపుల్లోనే ఉండిద్ది కత్తా సుత్తా అని.
ఓకే ఓకే. అంటే మేము కాయగూరలా? అంటే మేము కాయగూరలా?
అయ్యి ఉండొచ్చు మేబీ, అందుకే.
హలో, మేము ఐరన్, మా దగ్గరకు వస్తే మీ కత్తి పొదను. సరే, సీన్ ఏంటంటే మీ బాయ్ ఫ్రెండ్ బక్రాగాడు, మీ బాయ్ ఫ్రెండ్ బక్రాగాడు వాడు వెయిట్ చేస్తున్నాడు గంటసేపు నుంచి. నా డార్లింగ్ ఇంకా రాలేదే, నా డార్లింగ్ రాలేదు, చిరాకు పడుతుంటాడు. ఓకేనా? వస్తే దాన్ని కడిగేళ్ళ తిట్టేయాల అనుకుంటాడు. అది అమ్మాయికి ఆ విషయము అర్థమైపోతుంది ఆల్రెడీ, వాళ్ళ గురించి తెలుసు కాబట్టి. వాడిని ఎట్లా కూల్ చేయాలి? తొందరగా రా బేబీ, నీ గురించి నాకు తెలిస్తే బా, తొందరగా రా బేబీ, నీ గురించి నాకు తెలిస్తే బా. ఇది ఇంకా రాలేదు.
బేబీ
అవును, నాకు
అయిపోయి.
మా మగవాళ్ళని ఇట్లే బెండ చేసేస్తావు. బాగా చేశారు, కానీ హార్ట్ఫుల్గా ఉండాలండి హగ్ అంటే. కానీ హార్ట్ఫుల్గా ఉండాలండి హగ్ అంటే.
సార్ నెక్స్ట్ టైం ట్రై చేద్దాం సార్. సార్ నెక్స్ట్ టైం try చేద్దాం సార్.
హగ్ అంటే హార్ట్ఫుల్ ఇవ్వాలి, ఓకేనా? నెక్స్ట్ టైం మనం చేద్దాం.
Okay sir, thank you sir.
Okay, thank you మా.
Bye sir.
Okay.